హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల కోలాహలం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకప్పుడు సర్పంచ్గా నిలబడే వ్యక్తి మంచి పేరున్న వ్యక్తి, మంచి కుటుంబ నేపథ్యం ఉండి కాస్త డబ్బు ఉంటే సరిపోయేది. ఆయన ఒక్కసారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి అని అట్లా వరుసగా గెలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు కాలానుగుణంగా మొత్తం కాలం మారిపోయింది. ఇప్పుడు మొత్తం డబ్బే డబ్బు, 70-80% డబ్బు ఉండి ఒక 20-30% మంచి పేరు ఉంటే గెలిచే ఛాన్సే ఉంది తప్ప అదర్వైజ్ ఎంతమంది నిలబడ్డా డబ్బంతా వృధా ఫ్రెండ్స్. పైన ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు రాజు. ఇతను కాంగ్రెస్ తరఫున ఎన్నికల్లో నిలబడ్డాడు ఫ్రెండ్స్. నిలబడేదాకా అతని మిత్రులు అనుచరులంతా అన్నా నువ్వు నిలబడు నిలబడు అంతా మేము చూసుకుంటామని స్టార్ట్ చేసిన మనుషులంతా మెల్లమెల్ల మెల్లమెల్ల కాలం గడిచిన కొద్దీ ఎక్కడో అక్కడ వెళ్ళిపోయే వరకు అతను ఒక్కడే ప్రచారం చేసుకోలేక ఆర్థిక సమస్యలు బాగా పెరిగిపోయి అప్పులు తెచ్చి డబ్బంతా పంచి ఆ పైన ఆయన స్వామిమాల వేసుకొని సరిగ్గా తిని తినక నిద్రుండి నిద్రలేక బాగా ఇబ్బంది పడి ఆరోగ్య పరిస్థితి బాగాలేక మాలలో ఉండగానే ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాధాకరం. బయట ప్రపంచం అంతా మారిపోయింది ఫ్రెండ్స్. ఒకప్పుడు అంటే డబ్బు లేకున్నా కూడా మంచి పేరుకు విలువిచ్చి వెనకబడొచ్చేది. ఇప్పుడు ఓన్లీ డబ్బు ఉంటేనే ఎవరైనా ప్రచారానికి వస్తారు. తీసుకునే వ్యక్తులు కూడా అయ్యో పాపం పుణ్యం లేదు. 10 మంది నిలబడితే 10 మంది దగ్గర డబ్బులు తీసుకొని వేసే మాత్రం ఓటు ఒక్కరికి వేస్తారు. కాబట్టి మనం ఎప్పుడు కానీ సర్పంచ్ ఎన్నికలు ఎవరు నిలబడన్నా కూడా మనకు అంత ఉందా, మన దగ్గర డబ్బు ఉందా, మనకు అంత మంచి పేరు ఉందా, ప్రచారంలో నేను తిరిగితే గెలవాలనా అని 1-4 సార్లు ఆలోచించి నిలబడాలి తప్ప మంది బాధ కోసం అస్సలు నిలబడదు ఫ్రెండ్స్. ఆ రోజు మొత్తం పోయినాయి కాబట్టి ఏ పని చేసినా 1-4 సార్లు ఆలోచించాలి. ఒక్క దగ్గర ఫెయిల్యూర్ వచ్చిందంటే అక్కడికి కటాఫ్ కొట్టి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి తప్ప ఎవ్వరు చెప్పినా వినొద్దు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.